తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. భారము వారి భుజముల మీద నుండి తొలగింపబడును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, మనుష్యులు బాధ్యతలు, అప్పులు, ఇబ్బందులు ఇలా అనేక రకములైన భారభరితమైన విషయములలో కుటుంబం, స్నేహితులు, బంధువుల నుండి సహాయాన్ని పొందుకొని ఉపశమనం పొందవచ్చు. అయితే మనిషి తాను చేసే ప్రతి తప్పును బట్టి మనస్సాక్షి అతని హృదయంలో ఉంచే భారము నుండి ఎలా విడుదల పొందగలడు? పాపవిమోచనం కోసం సమాజానికి దూరంగా దేవుణ్ణి వెతుక్కుంటూ వెళ్లేవారు ఎందరో ఉన్నారు. దానికోసం ఎంతో డబ్బు ఖర్చు పెట్టి అన్ని రకాల ప్రయత్నాలు చేసేవారు కూడా చాలామంది ఉన్నారు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, దేవుడు న్యాయవంతుడు కనుక పాపవిమోచన మనకు ఉచితంగా ఇచ్చాడు. లేదంటే మనకు మనము విమోచన పొందలేము. దేవుణ్ణి అంగీకరించిన క్షణము నుండి ప్రతి భారమూ నీ భుజము నుండి తొలగించి ఆయనే ప్రతీదీ భరించునన్న సంగతి ఎన్నడూ మరువకుము. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో దేవుడు చెప్పిన ప్రకారం నీ భారము ఏదైనా సరే దేవుని భుజముల మీద మోపుము. ఆయన నిన్ను సమస్త భారముల నుండి విడిపించి నెమ్మది, సంతోషం, సమాధానం దయచేయును. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.